హాయ్ అండి, మన వంటింట్లో రుచికరమైన వంటకాలకి ఈ కొబ్బరి పాలు చాలా అవసరం కదా. మన ఇంట్లో ఒక చెక్క రెండు చెక్కలు ఉంటే అటు ఇటు గిరతేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా పాలు చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని అవసరానికి వాడుకుంటే మనకి చాలా సులువు కదా. నేనైతే గ్రైండర్లో ఇలా నేను సులువుగా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలా గ్రైండర్లో కూడా మనం కూర అయితే కోరుకోవచ్చండి. లేదు అంటే చిన్న చిన్న ముక్కలు కోసుకుని మిక్సీలో కూడా మనం పట్టొచ్చు. నేనైతే ఇలా కోరి తర్వాత మిక్సీలో అయితే పడతానండి, సులువుగా అవుతుంది. ఇలా మనకి రెండు మూడు చెక్కలు ఉన్నప్పుడు పాలు తయారు చేసి ఇంట్లో పెడితే అవసరానికి బిర్యానీలో వేసుకోవచ్చు, స్వీట్లు చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా కూరలకే ఉపయోగపడుతుంది. ఇది మనం కొబ్బరి నూనె కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలానే ఆ ప్రాసెస్ కావాలి అంటే కూడా వీడియో చేస్తాను. చూసారా, చక్కగా మొత్తం కూర అయితే ఇలా కోరేసాం కదండి. కోరేసాక ఈ కూరను కూడా మనం ఒక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వంటల్లోకి వాడుకోవచ్చు. చూసారా, చట్నీ చెయ్యాలన్నా కూడా ఇలాంటివి చేసి పక్కన పెడితే తొందరగా అయిపోతుంది. నేనైతే ఎప్పటికప్పుడు ఒకటి రెండు చెక్కలు ఉన్నా ఇలా కోరి పక్కన పెడతానండి. మనం ఏ దాంట్లోనైనా కొంచెం కొంచెం వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. చూసారా, మనకి ఇలా సన్నగా కోరుకోవటం వలన పచ్చడి కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. దీన్ని అయితే నేను స్టోరు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తున్నాను. కతిమాది కొబ్బరి పాలు అయితే చేసుకోవచ్చు. మనం కొబ్బరి ముక్కల్ని కట్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేస్తే చాలా పని పడుతుందండి. అందుకే సులువుగా ఉంటుందని నేనైతే ఇలా కోరేసుకున్నాను. అలానే ఇక్కడ మనం మిక్సీ వేసినప్పుడు అండి కూల్ వాటర్ వేసుకోండి. చల్లటి నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుంటే వేడి రాకుండా ఉంటుంది. ఇందులో మన కొబ్బరి పాలలో పోషకాలు పోకుండా ఉంటుంది. అలానే మనం ఇలా చిక్కగా తీసుకునండి. రెండోసారి చేసినప్పుడు మనం కొన్ని నీళ్ళు వేసుకోవటం వలన పాలు అయితే చాలా చిక్కగా ఉంటుందండి. మనం ఇలా స్టోర్ చేసుకుంటే ఏ కూరల్లోనైనా సరేనండి కొబ్బరి పాలు, మీరు ఎప్పుడైనా వీడియోలు చూడండి, కొబ్బరి పాలతో ఎన్నెన్ని రకాలు చేయొచ్చో. ఇది స్వీట్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అలానే మనం కొబ్బరి రోజు ఆల్రెడీ మనం అందరం చేసుకుంటామనుకోండి, కొబ్బరి పాలతో స్వీట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అలానే కొబ్బరి రైసు అంటే బిర్యానీ చెయ్యకముందు నేను ఫస్ట్ ఫస్ట్ కొబ్బరి పాలతో రైస్ మాత్రమే చేసేదాన్నండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడన్నా గబుక్కుని చేసుకోవటానికి ఉంటుందని ఇప్పుడు నేను ఇలా తయారు చేసి పక్కనైతే పెడుతున్నాను. ఇది డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టాలండి, బయట అయితే ఉండదు, ఇరిగిపోతాయి పాలు. మన పాలులాగేనండి.
చక్కగా ఇంకాస్త నీళ్ళు వేసి ఇప్పుడు మనీ మనం దీన్ని వడకట్టేసుకుందాం. అయితే ఇప్పుడు వరకు మనం చల్లటి నీళ్ళలో వడకట్టాం కదండి ఫస్ట్ నీళ్ళు. తర్వాత మనం వేడి నీళ్ళు వేసి మనం ఇది మరొకసారి పాలైతే తీసుకుందామండి. తీసుకుని ఇవి వేరే ఉంచుదాము. మనం కూరల్లో నీళ్ళకు బదులుగా కూడా ఈ పాలనైతే వాడుకోవచ్చు. ఇవి మనకి ఎన్ని రోజులైనా నిలవైతే ఉంటాయండి, కానీ డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టాలి. నేనైతే ఇగోనండి మొదట పాలు రెండు డబ్బాల్లో వేస్తున్నాను. రెండోసారి తీసిన పాలు మాత్రం వేరే డబ్బాలో వేద్దాము. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అయితే మనం కొబ్బరికాయ బాగా నేతదే ఉండకూడదు, అలా అని బాగా ముదరదే ఉండకూడదండి. సమానంగా ఉంటే పాలు చాలా చిక్కగా ఉంటాయి, తీయగా ఉంటాయి. అయితే మనం అప్పుడప్పుడు దేవుడికి కొబ్బరికాయలు కొడుతూ ఉండి రెండు రోజులు ఎండబెట్టి అవతల పాడేస్తూ ఉంటాం నల్లబడిపోయిందని. అలా కాకుండా ఇలా పాలు తీసుకుని జాగ్రత్త చేసుకుంటే మన పిల్లలకి స్వీట్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కూరల్లో వాడుకోవచ్చు. నేనైతేనండి రైస్ చేద్దామని పాలు అయితే తీసానండి. ఎలాగో తీస్తున్నాను కదా, మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే నేను హ్యాపీ. ఇలా మనం ఉన్న వాటిని జాగ్రత్తగా చేసుకొని ఇలా పొదుపుగా చేసుకుంటే ప్రతి వస్తువు కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుందండి. రెండోసారి వేడి నీళ్ళు అయితే కాసాను. ఈ వేడి నీళ్ళలో ఒక్కసారి మనం వేసి ఒక ఐదు నిమిషాలు అలా తిప్పి మనం వడకట్టుకుంటే దీంట్లో ఉన్న సారమంతా వచ్చేస్తుందండి. ఇవి మనం కూరలు వండుకునేటప్పుడు, అంటే ఇగురు కూర ఏదైనా ప్రత్యేకంగా వండేటప్పుడు ఈ నీళ్ళకి బదులుగా కూడా ఈ పాలును కూడా వాడుకోవచ్చండి. ఎన్నో రకాలుగా కూడా వాడుకోవచ్చు ఈ కొబ్బరి పాలు. ఒకసారి తీసాను కదండి, ఇలా మరోసారి మరొక సగంలో వేస్తున్నానండి. అంతా ఒకే దాంట్లో వేస్తే చిక్కగా రావని సగం వేసి వడకట్టి ఆ పాలు మనీ వేసి రెండో దా రెండో సగంలో ఇలా వేశాను. చూసారు కదా, నాకు ఇవి మూడు నాలుగు కాయలండి. నేను కొబ్బరి నూనెకని కొబ్బరికాయలు అయితే కొట్టాము. ఆ కొబ్బరికాయల్లోంచి నాలుగు కాయలు మూడు కాయలు చెక్కలు తీసండి నేను ఇలా చేసుకున్నాను. స్వచ్ఛమైన కొబ్బరి నూనె కావాలి అన్నా మీకు ఎవరికైనా అందించడానికి మేమైతే సిద్ధంగానే ఉన్నాము మా స్టోర్లోని. ఇదిగోనండి, ఫస్ట్ తీసినవి రెండు డబ్బాలు అయినాయి నాకు. ఇప్పుడైతేనండి రెండోసారి తీసినవి ఇవైతే ఈ డబ్బాలో వేస్తున్నాను. ముందుగా ఈ ఈ పాలైతే వాడేసుకోవచ్చు, అవి స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సులువుగా కొబ్బరి పాలు అయితే తీసుకోవచ్చు. అయితే ఇవి ఎన్ని రకాలుగా వండుకోవచ్చు అన్నదే మన యూట్యూబ్ ఛానల్లో కొట్టండి, బోలెడన్ని వీడియోలు వస్తాయి. చక్కగా ఇలా మనం గుడికి వెళ్ళిన ప్రతి కొబ్బరి చిప్పనే అటు ఇటు పారేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఉపయోగపడుతుందని వీడియో చేశానండి. అయితే ఈ పొట్టు ఉంది కదండి, ఇది దేనికి పనికిరాదు, మన మొక్కలకే ఎరువుగా తయారు చేసుకుందాం.
ఇలా మనం ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటే రుచికరమైన వంట మనం ఇంట్లో వండుకోవటానికి ఉపయోగపడుతుంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.